April 21వ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి రాత్రికి రాత్రే dhanavanthulu అయ్యే యోగం, అద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతూ ఉంది. dhanassu రాశివారు తప్పకుండా శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. వీడియోని చూడండి. అయితే dhanassu రాశి వారికి ఏ విధంగా రాజయోగం పట్టబోతూ ఉంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గోచార ఫలితం ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశికి అధిపతి గురువు బృహస్పతి. గురువు యొక్క అనుగ్రహం అలానే కుజుని యొక్క సంచారం వల్ల dhanassu రాశివారు రాజయోగాన్ని పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా April 21వ తారీఖు సోమవారం రోజున మాత్రం dhanassu రాశి వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితం ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి గోచార ఫలితం అయితే ఉంది. అంతేకాకుండా dhanassu రాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం కూడా పట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క dhanassu రాశి వారు ఖచ్చితంగా ఈ సమయంలో కొన్ని నియమాలు పాటించి ఇష్ట దైవాన్ని ఆరాధిస్తే గనక వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. వీరి జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. వీరికి జాతకరీత్యా అనుకూలంగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. అయితే dhanassu రాశి వారు చాలా మంచి వ్యక్తులు, కష్టపడేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులకి దాన ధర్మాలు అధికంగా చేస్తారు. మూగ జీవుల పట్ల ప్రేమానురాగాలను కలిగి ఉంటారు. అంటే జాలి చూపిస్తూ ఉంటారు. మూగ జీవులు ఎక్కడ కనపడినా వారికి తోచినటువంటి ఆహారాన్ని వేస్తూ ఉంటారు.
ఇతరులకి సాయం చేయటానికి ఏ చిన్న అవకాశం దొరికినా వదులుకోరు. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే వెంటనే సాయం చేసేటటువంటి వ్యక్తిత్వం dhanassu రాశి వారిది. అలానే ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నా, సమస్యల్లో ఉన్నా ఖచ్చితంగా వారికి ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వారికి అంటే ఏదైనా ఒక రూపంలో సాయం చేస్తూ ఉంటారు. తోచిన సాయాన్ని చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి గురుబలం అధికంగా ఉంది. ఈ సమయంలో గురువు యొక్క అనుగ్రహాన్ని ఎప్పుడైతే ఎవరైతే పొందుతారో వారికి పూర్తిగా గురుబలం అనేది ఉంటుంది. గురువు అనుగ్రహం ఉన్నవారికి మట్టి పట్టిన బంగారం అవుతుంది. ratriki ratre వారి దశ మారిన ఆశ్చర్యపోవన అవసరమైతే లేదు. ratriki ratre ఖచ్చితంగా వారి యొక్క దశ అనేది తిరిగిపోతుంది. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారు మాత్రం చాలా గొప్ప వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మాత్రం అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు అధికంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి గురువు అనుగ్రహం, గురువు సంచారం వల్ల అదృష్ట యోగం అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అధికమైనటువంటి అదృష్టమైతే ఖచ్చితంగా ఉంటుంది ఈ dhanassu రాశి వారికి. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా అదృష్టం పట్టి ఏదో ఒక రూపంలో ratriki ratre dhanavanthulu అవుతారు. అది ఎలా అంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు ఏదైనా ఒకటి అనుకుని మధ్యలో ఆపేసి ఉన్నామంటే ఒక ముఖ్యమైనటువంటి పని కావచ్చు, ఒక ముఖ్యమైనటువంటి వ్యాపారం కావచ్చు, లేదా అధికమైనటువంటి రాబడి ఉన్నటువంటి వ్యాపారంలో కొన్ని సమస్యల్లో ఉండి ఆ వ్యాపారం సమస్యల్లో చిక్కుకొని ఉండి వారికి అందులో అంటే లాభం లేదు అని భయపడేవారు కావచ్చు, బాధపడేవారు కావచ్చు. అలాంటి వారికి ఈ యొక్క గురు బలం వల్ల ఆ యొక్క సమస్యలు తీరిపోయి ఖచ్చితంగా వీరికి అనుకూలమైనటువంటి ఫలితం ఉంటుంది. అలానే రాబడి కూడా అధికంగా ఉంటుంది. ఇలా dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అయితే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి గోచార ఫలితాలు అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. తద్వారా ఏది చేసినా సరే ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగానైనా, వ్యాపార పరంగా అయినా, విద్యాపరంగా అయినా, ఉద్యోగపరంగా అయినా సరే dhanassu రాశి వారికి గోచారం చాలా బాగుంది. అలానే వీరు ఈ సమయంలో ఏ పని చేసినా సరే విపరీతమైనటువంటి అదృష్టం పట్టి అందులో తప్పకుండా కూడా విజయమైతే కలుగుతుంది dhanassu రాశి వారికి. అలానే ప్రేమకు సంబంధించినటువంటి సమస్యల్లో చిక్కుల్లో పడి ఉండే వ్యక్తులు ఆ సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోతుంది.
మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ ఉద్యోగం లేదు అని బాధపడుతున్నటువంటి వ్యక్తులకి ఉద్యోగం లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారు అయినా, చిన్న వ్యాపారులు అయినా సరే అధిక రాబడిని ఈ సమయంలో పొందే అవకాశం ఉంది. ఇక ఈ dhanassu రాశి వారికి ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ఈ సమయం వారికి అనుకూలంగా ఉంది కనుక అనుకూలమైనటువంటి గోచారం ఉండటం వల్ల వీరు ఈ సమయంలో ఏదైనా పని తలపెట్టినా సరే అందులో కూడా విజయం అనేది తప్పకుండా ఉంటుంది. విజయం అనేది 100% కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఇదివరకు ఏవైనా సరే అంటే బంధువులతో కావచ్చు, ఇతరులతో కావచ్చు, ఏవైనా చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధాలు, అలానే చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి కూడా పరిష్కారం అవుతాయి. కొంతమంది ఇదివరకు మనశ్శాంతి లేకుండా ఏదో గడిపేస్తున్నామా అంటే గడిపేసినట్లుగా ఉంటారంటే గృహిణీలు వారు ఏదో ఒక సమస్యతో బాధపడుతూ మనస్సులో ఏదో ఒక చిన్న బాధ అనేది ఉంటూ ఉంటుంది. అలానే ఏదైనా చేసినా కలిసి రాకపోవటం, మనస్సుని ఎంత కుదుట పరుచుకున్నా సరే మనస్సు అనేది కుదుట పడకపోవటం, ఇలాంటి సమస్యలు అయితే ఉంటూ ఉంటాయి కదా. అయితే ఆ సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి ఈ సమయంలో అని చెప్పుకోవచ్చు. గోచారం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మనశ్శాంతి కలుగుతుంది, డబ్బు ఆదాయం పెరుగుతుంది, ధన ప్రవాహం అనేది వస్తుంది. కొంతమందికి అంటే అద్భుతంగా ఉన్నప్పటికీ మరికొంతమందికి ఏదైనా సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. గ్రహాలు అనుకూలంగా లేనటువంటి వ్యక్తులకి కూడా అనుకూలమైనటువంటి గ్రహాలు ఉండటం వల్ల ratriki ratre వీరి దశ అనేది మారే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. ఇలా dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి చాలా మంచి ఫలితాలైతే ఉన్నాయి. dhanassu రాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం కూడా ఉంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి దుష్ప్రభావాలు కూడా వీరి ఎదుగుదలను అడ్డుకోలేవు. చెడు శక్తులు కూడా వీరి ఎదుగుదలను అడ్డుకోలేవు. ఇక dhanassu రాశి వారికి అన్నీ శుభాలే అని చెప్పుకోవచ్చు. అలానే వీరు తలపెట్టిన ప్రతి కార్యము కూడా సిద్ధిస్తుంది. ప్రతి పని కూడా విపరీతంగా సిద్ధిస్తుంది. అద్భుతమైనటువంటి గోచారం ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ dhanassu రాశి వారికి మాత్రం చాలా అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఇక వీరికి జీవితం అనేది కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా మంచి శుభయోగం నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే నూతనంగా పనులు మొదలు పెట్టాలి అనుకుంటున్నటువంటి వారికి కూడా నూతన పనులను కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది.
ఏ పని అయినా సరే విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి అనుకూలత ఎక్కువగా ఉంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరి విషయాల్లోనూ తలదూర్చకూడదు, అతి మంచితనం కూడా అస్సలు చూపెట్టకూడదు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.